ఇయ్యాల రేపు మనుషుల కంటే కుక్కల బతికే మంచుకున్నదిరా.
అవునా?
లోపల పెట్టు.
ఎక్స్క్యూజ్ మీ, మీ హోటల్లో కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏంటమ్మా?
మేమిచ్చే బిల్ సార్.
సుబ్బు బాగుంది, చాలా క్యూట్గా ఉంది.
అందుకే ఆ పేరు పెట్టారు.
నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది.
సౌండ్సా? నాకు గురక పెట్టే అలవాటు కూడా లేదే.
కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది.
పళ్ళు కొరకటమా? ఆ టైంలో మీ అన్నలు గుర్తొచ్చుంటారు. అన్నట్టు గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. ఇంతకుముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా?
ఎందుకలా అడిగారు?
అంటే ఈ మధ్య అమ్మాయిలకి వంట చేసే అలవాటు ఉంటుంది కదా, అందుకు అడిగాను.
నాకు వంట చేయడం వచ్చు. ఎక్కడికి?
నీలాగా లవ్ చేసినాడు గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా.
నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే.
అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం. ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం, ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే.
అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా? భయంగా ఉంది.
ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకే? అయినా ప్రేమించక ముందు ఆలోచించొచ్చు, ఆ ప్రేమని చెప్పడానికి ఆలోచించకూడదు. నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి, డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు. All the best.
ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా?
అవును, నా లైఫ్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను. I feel this is my lucky place.
ఓ
అవును, మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా?
అవునండి, ఎందుకో తెలీదు అందరితోనూ తొందరగా కలవలేను. బాగా దగ్గర వాళ్ళనిపిస్తేనే మాట్లాడగలను.
ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం. సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా.
ఏంటి పాడడానికి వెళ్తున్నారా?
లేదు లేదు, నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు. వాష్రూమ్కి వెళ్తున్నా.
Subbu,
Madhu, leave me Madhu.
don't go. Subbu, please. I love you, Subbu.
Madhu, you take care. Madhu,
Subbu, I really love you. Don't go.
Madhu, నేనేం మాట్లాడినా నువ్వు విని పరిస్థితుల్లో లేవు.
Subbu,
రేపు పొద్దున్న మాట్లాడుకుందాం.
I miss you, Subbu.
Good night.
Please.
Good night.
Don't go.
Subbu, నీ ఫోన్ మర్చిపోయావు.
హలో సుబ్బు, నేను సంజనని.
ఏ, నా సుబ్బుతో నీకేం పనే? అయినా ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని నీకు తెలీదా? మెడిసిన్ చదవడం కాదు, మేనర్స్ నేర్చుకో.
సెల్ ఎక్కడ పెట్టా?
సార్, మీతో వచ్చిన మేడం వదిలేసి వెళ్ళారు.
సంజన, సంజన, సంజన.
తను ఊరెళ్ళింది. వెళ్తూ వెళ్తూ లెటర్ మీకు ఇమ్మంది.
Subbu, I'm very sorry. ఇన్నాళ్ళు నా వల్ల, నా ఫ్యామిలీ వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అలాగే మీకు thanks కూడా చెప్పాలి, ఎందుకంటే కొద్ది రోజులైనా నన్ను ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినందుకు. మీతో ఉన్న ఆ కొద్ది రోజులు లైఫ్ లాంగ్ నాకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. ఇంకో చిన్న రిక్వెస్ట్, మా అన్నయ్యల్ని మరీ నెగటివ్గా చూడకండి. నాన్నగారిని కలిసి జరిగిందంతా పూర్తిగా చెప్తాను. ఇంకెప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. I think మీకు నచ్చిన అమ్మాయే మీ లైఫ్లోకి వస్తుంది. So be happy with her. Bye.
Janakiramaiah ఊళ్ళో తన కూతురు పెళ్లి హడావుల్లో ఉన్నాడు. ఏం సార్ ఇంకా ఆలోచిస్తారు? వాళ్ళను చంపడానికి ఇదే సరైన అవకాశం.
చంపడం కాదురా, ఆ పెళ్లిని ఆపాలి. పెళ్లి ఆగిపోవడం చూసి వాళ్ళందరూ అవమానంతో చావాలి.
సంజన, నేను నీతో మాట్లాడాలి. I love you Sanjana, I really do.
బావా, అది నువ్వు మా ఇంటికి అల్లుడిగా రావాలని చాలా ఆశపడ్డాం. ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి కొన్ని తప్పులు కూడా చేసాం. నువ్వు మమ్మల్ని క్షమించాలి బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
క్షమించు బావా. క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే రెండు దేశాలకి చెడ్డ పేరు వస్తాయి. కానీ మీరు చేసిన ఈ మ్యాచ్ ఫిక్సింగ్ వల్ల రెండు మనసులు కలిసాయి.
నేను హనీమూన్ వెళ్ళే టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వం.
ఏం చేసినా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి.
ఎస్, ఆపి తీరాలి.
నేను చెప్పిందే చెప్తారేంట్రా?
Your a team leader, this is team work.
Yes.
అంతే.
అరే ఎక్కడికి రా?
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా.
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? అరే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మన సుబ్బుగాడురా.
అరే
పెళ్లి కూతుర్ని కాదురా. వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు. వాణ్ణి ఎక్కడున్నా సరే పట్టుకొని సంచిలో మూట కట్టుకొని తీసుకొచ్చేయండి.
ఒక ఫ్రెండ్ కోసం మీరు ఇంత చేస్తున్నారంటే మీరు
నువ్వు అసలు మనిషి కాదు, మహానుభావుడివి.
ఓహో,
This is a team work. Your a team leader. Boys, pitch mood.
Okay.
Left right left right left right left right.
నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి. నేను అంతే సరదాగా చంపేసేవాడిని.
మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూస్తావురా? పెళ్లి చేయాలని చూస్తావురా? మా అమ్మ నా బారసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం బుడంకాయ బాలరాజు అంటావురా? బుడంకాయ బాలరాజు అంటావురా? రే నిన్ను మామూలుగా కాదురా, రే నిన్ను చేయి రావట్లేదేంట్రా?
అది వేరే టీం కావాలంటే చూడండి.
ఏమ్రా ఇంత జాపినావు? గుడ్ మార్నింగ్ చెబుదామనా? ఓ పని చేద్దాంరా, గీ చెయ్యి ఉండబట్టే కదా ఊకే జాపుతా ఉన్నావు, దాన్ని తీసేద్దాం.
సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా? దుర్గనేసేద్దాం ప్లాన్ వేసినాం కదా. భయపడుతున్నారేంటి సార్? మన ప్లాన్ ఏంటి? దుర్గగాన్ని వేసేయాలి, దుర్గగాన్ని వేసేయాలని మన ప్లాన్. మీరు ఉన్నారని భయపడుతున్నారు. భయపడతారా? దుర్గాని వేసేయాలి అంతే.
దుర్గనే వేసేస్తారా మీరు?
దుర్గని కొడతామని కన్ను కొడతామేంటి? మనం ఏమనుకున్నాం? దుర్గాని వేసేద్దాం అనుకున్నాం కదా.
దుర్గా గారంటే ఎవరనుకున్నావురా? దుర్గా గారంటే ఎవరనుకున్నావు?